Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి. మ్యారేజెస్కు బాగా యూజ్ అవుతాయి డిజైన్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి డిజైన్స్ అయితే. శారీ చూడండి, ట్యాజిల్స్ ఇలా ఇచ్చేసాము. శారీ ట్యాజిల్స్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి ఫ్యాబ్రిక్. మనం ఇలా బోట్ నెక్లో బోట్ నెక్లో టోటల్ మనం ఇలా వర్క్ ఇచ్చేసాం చూడండి. డిఫరెంట్ స్టైల్లో వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి ఇలా టూ బార్డర్స్ ఉంటే టూ స్టెప్స్ ఇచ్చేసామండి. బార్డర్స్ కూడా ఇలా ఆల్రౌండ్ బుట్టి వచ్చేసింది. ఈ సింపుల్ శారీకి సింపుల్గా వర్క్ చాలా బాగా మ్యాచ్ అయ్యిందండి. కంప్యూటర్లో కూడా ఇలా డిఫరెంట్గా చేసుకోవచ్చు. నెక్ ప్యాటర్న్ కావాలన్నప్పుడు ఇలా డిఫరెంట్ నెక్స్ చేసుకోవచ్చు. నాకైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఇది వర్క్ అయితే కూడా. చూడండి, శారీ ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ట్యాజిల్స్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము చూడండి. శారీ ట్యాజిల్స్ కూడా ఇలా మనం క్లిప్ కుందంతో ఇలా డిఫరెంట్గా ప్యాటర్న్ చేసేసుకున్నాము శారీకి. చాలా బాగుందండి ఈ శారీకి బ్లౌజు. మేడం ఏది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వద్దన్నారు, మనం ఇలానే డిజైన్ చేసాం చూడండి. శారీ ఫ్యాబ్రిక్ మీదే ఇలా బోట్ నెక్లోనే చిన్నగా స్కాలప్ వచ్చేసింది చూడండి. హ్యాండ్ కూడా టోటల్ ఇలా ఫ్లవర్లో చల్లా మోడల్ వచ్చేసింది. హ్యాండ్ మొత్తం మనకి ఇలా లట్కను చిన్న స్కాలప్తో లట్కను వచ్చేసింది. శారీ ట్యాజిల్స్ కూడా ఇలా మగ్గం ట్యాజిల్స్ వచ్చాయి చూడండి బ్లౌజ్కి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే. శారీ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీ కలెక్షన్ అయితే. మేడం వాళ్ళు కీర్తి మేడం, తన డాక్టర్ అండి. మనకి ఏ దానికి డిజైన్ చెప్పలేదు, మీరే సెట్ చేయండి మేడం, మాకంటే కూడా మీకే బాగా తెలుసు కదా, మీరే సెట్ చేసేయండి అన్నారు. శారీ ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేసాము. బ్యాక్ చూడండి, బ్యాక్ నెక్ కూడా చాలా బాగుంది. Different style back neck pattern కూడా చూడ స్కాలప్లోనే డిఫరెంట్గా మొత్తం చూడండి. ఇక్కడ మనము జర్దోసి యూజ్ చేసాము. వైట్ మోతి కూడా వచ్చేసింది. చల్లా మోడలు నెక్కు చిన్నగా స్కాలప్తో చాలా డిఫరెంట్గా ఉంది. హ్యాండ్ చూడండి, హ్యాండ్ అయితే మాత్రం హాసంగా ఉందండి. డిఫరెంట్గా ఇలా హ్యాండ్కి వర్క్ వచ్చేసి టోటల్ మనకి ఇక్కడ లట్కన్స్ డిఫరెంట్ స్టైల్లో స్టెప్ బై స్టెప్ ఇలా డిఫరెంట్గా వచ్చేసాయండి. చాలా లుక్కీగా ఉన్నాయి చూడండి బ్లౌజెస్. సెల్ఫ్ బ్లౌజ్ అయినా కూడా సేమ్ శారీ సేమ్ బ్లౌజ్ అయినా కూడా లుక్ అయితే చాలా బాగుందండి. దీనికి కూడా సేమ్ మనం మగ్గం ట్యాజిల్సే వచ్చేసాయి. ప్రతిదీ యూనిక్గానే చేస్తామండి. ఏ దానికి మేడం వాళ్ళైతే మనకు డిజైన్స్ చెప్పలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా డిఫరెంట్గా చేసాము. కాంబినేషన్ అండి, డార్క్ మెరూను చాలా బాగుంది శారీ అయితే కాంబినేషన్ చూడండి. అల్లికంలో డిఫరెంట్ స్టెప్ బై స్టెప్ అల్లికంలో ట్యాజిల్స్ చేసేసాము. ఇలా శారీ మొత్తం మనకి ఇక్కడ జుమ్కీ స్టైల్ వచ్చింది చూడండి. వీడియోలో చూస్తే మనకి ఇలా మొత్తం టోటల్ శారీ అంతా జుమ్కీ స్టైల్ వచ్చేసింది. మనం శారీకి మ్యాచింగ్గా ఇలా టోటల్ జుమ్కీ ఇచ్చేసాము చూడండి. నెక్కు ఇలా టోటల్గా డిఫరెంట్గా జుమ్కీ, నెక్కు ఇలా చిన్నగా స్కాలప్తోనే వర్క్ వచ్చేసింది. ఇలా టోటల్ జుమ్కీ స్టైల్. హ్యాండ్ కూడా ఇలా స్కాలప్ చిన్న లట్కాని ఇచ్చేసి అంతా జుమ్కీ ఇచ్చేసాము.
ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్సే వచ్చేసాయి చూడండి. ఇది కూడా ఇలా శారీస్ డిఫరెంట్గా ఉన్న వాటికి ఇలా డిఫరెంట్ కలెక్షన్ చేసుకుంటేనే లుక్ ఉంటాయండి. శారీ కొన్నాము అనేది కాదు, శారీ ఎలా డిజైన్ చేసుకున్నాం శారీకి బ్లౌజ్ అనేది చాలా లుక్ వచ్చేస్తుందండి. మన దాంట్లో ఉంటుంది దేనికైనా కూడా. ఇది కూడా శారీ అంతా ఇలా పెద్ద పెద్దగా వచ్చేసాయి చూడండి ఫ్లవర్స్. ఈ శారీకి మనం ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాం. ట్యాజిల్స్ కూడా ఫ్లవర్ ఫ్లవర్లోనే ఫోర్ ఫ్లవర్స్ వచ్చేలా ఇలా ట్యాజిల్స్ చేసేసాము శారీ మొత్తం. ఈ శారీకి బ్లౌజు మనం ఇలా కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో అండి డిఫరెంట్గా ఉండాలనేసి మనం ఇలా నెక్ ఇచ్చేసి టోటల్ ఫ్లవర్ కూడా చూడండి, ఫ్లవర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. లీవ్స్ ఫ్లవర్స్ మొత్తం నాట్ వర్క్లోనే చిన్నగా not work. Hand చూడండి we cut వచ్చేసింది. వీ కట్లో మనం ఇలా పెటల్స్ ఇచ్చేసాము. ఆల్ రౌండ్ బుటీ వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి నెక్స్ కూడా, డిజైన్స్ ప్రతిదీ కూడా యూనిక్గానే చేసాము. ఇది కూడా ఇంకొక బ్లౌజ్ అండి. లావెండర్ శారీ వచ్చేసి అంతా ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. మనకు శారీ వచ్చేసి ఇప్పుడు అందుబాటులో లేదు, బ్లౌజ్ ఒకటి తీస్తున్నాము. ఇక్కడ చూడండి మిడిల్లో నెట్ యాడ్ వచ్చేసాం. మిడిల్లో టూ స్టెప్స్ వచ్చేసి నెక్కు ఇక్కడ మిడిల్లో నెట్ వచ్చేసింది. హ్యాండ్కి టోటల్ బార్డర్ ఉందండి. ఇలా మనం స్కాలప్తో లట్కన్స్ ఇచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఎలా ఉన్నాయో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.